Hello friends, back to our channel. Friends, ఈరోజు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం అలాగే ఎడ్యుకేషన్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చే పాటలు మీకు ఎక్కడ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం సమాచారం అంతా చెప్తాను, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా 3 కోర్సులకు నోటిఫికేషన్ అంటూ అప్డేటు విడుదల చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటూ అప్డేటు. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ల ఫిర్యాదులకు కోసం వెబ్సైటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక అధికార ప్రకటనలో చెప్పారు. అలాగే మరొక అప్డేటు పంచాయతీ ఉద్యోగాలకు జీతాలు అంటూ అప్డేటు. మరొక అప్డేట్ వచ్చేసి జలమండలికి కొత్తగా 141 మంది జూనియర్ అసిస్టెంట్లు అంటూ అప్డేటు. అలాగే ఈ వీడియో చూసే పాటలో మీకు ఎక్కడ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో మీ ఫ్యామిలీకి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రేపటి నుంచి స్కూళ్ళు కాలేజీలకు సంక్రాంతి సెలవులు అంటూ ఒక న్యూస్ అప్డేట్ ఫ్రెండ్స్. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి సిటెట్ ఫలితాలు విడుదల అంటూ అప్డేటు. అలాగే కార్యదర్శుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటూ అప్డేటు. అలాగే స్కాలర్షిప్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారంటూ అప్డేటు. ఇటీవల national means merit list scholarship కోసం నిర్వహించిన ఈ చిన్న ఎగ్జామ్ మెరిట్ లిస్ట్ను గురువారం ప్రకటించారంటూ అప్డేటు. అలాగే ఇందిరమ్మ ఇండ్లపై గ్రీవెన్స్ మాడ్యూల్ అంటూ అప్డేటు. ఫిర్యాదుల కోసం ప్రత్యేక వెబ్సైట్ అంటూ ప్రారంభించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటూ అప్డేటు. అలాగే ఏఐతో 9.2 కోట్ల ఉద్యోగాలు ఉష్ అంటూ అప్డేట్. అలాగే ఇది మరొక అప్డేట్ ఫ్రెండ్స్. విద్యాశాఖ కార్యదర్శిగా యోగితా రాణి గారు, ఇది కరెంట్ అఫైర్స్. రవాణా శాఖ కమిషనర్గా సురేంద్ర మోహన్ గారు యొక్క కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మన వీడియోలో చెప్తాను. అలాగే మీకు 2004 కరెంట్ అఫైర్స్ కావాలంటే నేను మంత్లీ వైజ్గా మన వాట్సాప్ ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్. మీరు అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. ఒకసారి మన వాట్సాప్ ఛానల్ విజిట్ చేయండి, మీకు కావాల్సిన సమాచారం అంతా కూడా అక్కడ మేము అందిస్తాను. ఆరోగ్యశ్రీ ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయండి అంటూ అప్డేటు. బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఆర్టికల్ ఏది? గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షల కోసం జనరల్ స్టడీస్, ఇండియన్ పాలిటీ ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఈ యొక్క పేజీ అనేది కూడా మన వాట్సాప్ ఛానల్లో పెడతాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకో. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు యొక్క ముఖ్యమైన అప్డేట్స్. అలాగే వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది కంప్లీట్గా చెప్తాను, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇది టీఎస్పిఎస్సికి, గ్రూప్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈ వీడియో ఎంత ఉపయోగపడుతుంది అనుకుంటాను. తప్పకుండా ఈ వీడియో చూసే పాటలు ఎక్కడ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. Please to like. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి, అలాగే గ్రూప్స్కి, అలాగే డైలీ న్యూస్ పేపర్ చదివే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి మీరు ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన వారు అవుతారు. తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా 3 కోర్సులకు నోటిఫికేషన్ అంటూ విడుదల చేసిన young India skill university. Private రంగంలో తెలంగాణ యువతకు పెద్ద పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పరిశ్రమలు భాగస్వామి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత ప్రమాణాలతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించింది. రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న 17 ప్రాధాన్య రంగాల్లో పరిశ్రమలు భవిష్యత్తు అవసరాలకు సరిపడే మానవ వనరులకు తయారు చేసేలా కొత్త కోర్సులకు ఈ యొక్క గవర్నమెంట్ అనేది తీసుకొచ్చింది స్కిల్ యూనివర్సిటీ తెలంగాణని. ఈ యొక్క ఏమేమి నోటిఫికేషన్ అంటే, ఒకటి వచ్చేసి team works prototyping specialist program అంటూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి AIG hospital endoscope technician training అంటూ ఇది ఒక 6 నెలలు ఉంటుంది. అలాగే మూడు వచ్చేసి medical coding and soft skill program అంటూ ఈ యొక్క 3 అప్డేట్స్ని మనం తీసుకొచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే ఇలా మీకు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వాలంటే వారి యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, వయసు ఏంది, ఏజ్ ఎంత ఉండాలి, ఆ సెక్షన్ ఎన్ని రోజులు ఉంటుందని పూర్తి సమాచారం ఇక్కడ ఇచ్చారు. ఒకవేళ దీన్ని పూర్తి సమాచారం చేయమంటే నేను చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? కింద కామెంట్ చేయండి, స్కిల్ ఇండియా అని కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఈ యొక్క పూర్తి సమాచారం మీకు అందిస్తాను. అలాగే ఇందిరమ్మ ఇళ్ల ఫిర్యాదులకు కోసం వెబ్సైటు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఎంపిక సేవలను మరింత పారదర్శకంగా అందించడానికి ప్రత్యేక వెబ్సైట్ను ప్రభుత్వం ప్రారంభించింది. ఫిర్యాదుల కోసం ఇందిరమ్మ ఇల్లు గ్రీవెన్స్ మాడ్యూల్ను తెచ్చినట్లు రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు తెలిపారు. ఇలా ఈ ఇందిరమ్మ వెబ్సైట్ని ఇగో ఈ వెబ్సైట్ ద్వారా మీ యొక్క కావాల్సిన సమాచారం అంతా కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క పూర్తి సమాచారం చదివితే కొంచెం వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి కొంచెం నేను స్కిప్ చేస్తున్నాను. మీకు కావాల్సిన సమాచారం నేను మన వాట్సాప్ ఛానల్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పంచాయతీ ఉద్యోగులకు జీతాలు, ప్రభుత్వ ఉద్యోగాల తరహాలో ప్రతి నెల వేతనాలు చెల్లింపు, ఉపాధి బిల్లులు మంజూరు చేయండి, ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశాలు. గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారు. పంచాయతీల్లో పనిచేస్తున్న 92,351 మంది ఉద్యోగాలకు ఈ యొక్క ఇకపై ప్రభుత్వం ఉద్యోగాల తరహాలోనే ప్రతి నెల వేతనాలు చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు.
ఉద్యోగులకు వేతనాలు ప్రతి నెల 116 రూపాయలు 116 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని, ఈ చెల్లింపులు ఆలస్యం లేకుండా స్పష్టమైన విధానాన్ని అనుసరించాలని పంచాయతీరాజ్ ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. అలాగే జలమండలికి కొత్తగా 141 మంది జూనియర్ అసిస్టెంట్లు అంటూ ఒక అప్డేటు. ఎస్కీలో 2 రోజుల పాటు శిక్షణ తరగతుల నిర్వహణ, జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన ఎండి అశోక్ రెడ్డి గారు. అలాగే రేపటి నుంచి స్కూల్ కాలేజీలకు సంక్రాంతి సెలవులు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, జూనియర్ కళాశాలకు శనివారం నుంచి సంక్రాంతి పండుగ సెలవులు ప్రభుత్వం ప్రకటించింది. శనివారం నుంచి 17 వరకు 7 రోజుల పాటు పాఠశాలలకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయించింది. శనివారం నుంచి 16 వరకు 6 రోజుల పాటు జూనియర్ కాలేజీలకు సంక్రాంతి సెలవులుంటాయని పేర్కొన్నారు. అలాగే సీటెట్ ఫలితాల విడుదల. గత ఏడాది డిసెంబర్ 14, 15 సిబిఎస్కు నిర్వహించిన సెంట్రల్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024 ఫలితాలు గురువారం విడుదలయ్యాయి. అభ్యర్థులు హాల్ టికెట్లు నెంబర్ ఎంటర్ చేసి ఈ యొక్క ctet.nic.in అనే వెబ్సైట్లో మీ యొక్క ఫలితాలను చూసుకోవచ్చు. కాగా ఈ పరీక్షను దేశవ్యాప్తంగా 20 భాషల్లో నిర్వహించారు. అలాగే కార్యదర్శులు బదిలీలకు గ్రీన్ సిగ్నల్. వివిధ కేటగిరీలో మనం ఇటీవల చూస్తూనే ఉన్నాం. మన యొక్క పంచాయతీ యొక్క VRO అన్నీ కూడా ప్రీ విఎల్ఓ అయినవి. ఇతర అభ్యర్థులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ కేటగిరీలో పంచాయతీ కార్యదర్శులుగా బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేస్తూ 18 మందికి స్పౌజు, ముగ్గురికి మెడికల్ కేటగిరీలో ట్రాన్స్ఫర్కు అవకాశం కల్పించింది. వివిధ కేటగిరీలో ట్రాన్స్ఫర్ కోసం 44 మంది కార్యదర్శులు దరఖాస్తు చేసుకోగా 21 మందికి అవకాశం లభించింది. వీరికి శుక్రవారం పంచాయతీరాజ్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. అలాగే scholarship merit list release. National means cum merit scholarship కోసం నిర్వహించిన చిన్న ఎగ్జామ్ మెరిట్ లిస్టును గురువారం ప్రకటించారు. స్కాలర్షిప్ కోసం 8వ తరగతి విద్యార్థులకు అలాగే గత ఏడాది నవంబర్ 24న పరీక్ష నిర్వహించారు. ఈ అర్హత సాధించిన విద్యార్థులకు తుది జాబితాను వెబ్సైట్లో పొందుపరిచారు. ఇదివరకే వచ్చిన అన్ని అభ్యంతరాలకు పరిశీలన తర్వాతనే మెరిట్ లిస్ట్ ఆ వెబ్సైట్లో ఉంచామని అధికారులు వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్లపై గ్రీవెన్స్ మాడ్యూల్స్ 90% దరఖాస్తుల పరిశీలన పూర్తయిందంటూ మంత్రి పొంగులేటి. అలాగే మరొక బిట్ ఏఐతో, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఏఐతో 9.2 కోట్ల ఉద్యోగాలు ఉష్ అంటే ఊడిపోతాయని అర్థం. అలాగే ఉద్యోగాలను తగ్గించుకోమన్న.